Hello everyone, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు చేసిందండి. అమ్మ ఏం చేస్తున్నారంటే పల్లి చిక్కి, పుట్నాల చిక్కి చేస్తున్నారన్నమాట. దానికోసం కొంచెం చెక్క బెల్లము, కొంచెం ముద్ద బెల్లము రెండు కలిపి రెండు కలిపిరనమాట. దాని సరిపడా కొంచెం వాటర్ వేసి మరిగిచ్చారు. ఈ విధంగా కాసేపు మరగబెట్టుకోవాలి. బెల్లం మొత్తం కరిగేంత వరకు మరగబెట్టుకోవాలి. అమ్మ అయితే కొలతలు లేకుండా చేసేస్తారండి. తను ఫస్ట్ నుంచి కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. ఎలాంటి కొలతలు లేకుండానే మొయినంగా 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 పెట్టేసి అన్నీ చేసేస్తారన్నమాట. కొలతలు అనేవి ఏం లేకుండా చేసేస్తారు, కానీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చిన్నప్పటి నుంచి కూడా మిఠాయిలు అంటే చాలా బాగా చేస్తారు. ఎందుకంటే వాళ్ళ అమ్మ వాళ్ళది కూడా స్వీట్ల వ్యాపారం అన్నమాట. చిక్కీలు, మీ మిఠాయిలు అట్లా వ్యాపారం చిన్నప్పుడు చేసేవాళ్ళు. వాళ్ళ అమ్మని చూసి తను చూసి నేర్చుకుందనమాట. వాళ్ళమ్మని చూసి తనే నేర్చుకున్నారు, కానీ తన్ని చూసి మాత్రం నేను నేర్చుకోలేకపోయాను అనమాట. సో ఇలాంటి బెల్లం పాకాలు చేసినప్పుడు మాత్రం పక్కన ఉంటే తనకు నచ్చదనమాట. అందుకోసం నేను పక్కన నిలబడను. సో ఈసారి అయితే వీడియో కోసం అయితే నిలబడ్డానండి. సో ఈ మిఠాయి పాకు ఎట్లా రావాలనేది అమ్మ చూపిస్తారండి. దానికోసం అని వచ్చేసి ఒక మనం మిఠాయి దేంట్లో అయితే వేసుకోవాలనుకుంటున్నామో దానికి ముందు నూనె రాసి పెట్టుకోవాలి. బెల్లం అయితే కరిగిందండి, అందుకే ఇనుప ఇనుప జల్లెడతోని వడేస్తున్నారు. గసి మాత్రం చాలా వచ్చిందండి. అందుకోసం కంపల్సరీగా బెల్లం కరిగించిన వాటర్ని మాత్రం కంపల్సరీ వడేసుకోవాలన్నమాట. ఎప్పుడు మిఠాయి చేసినా తను ఈ కళాయిలోనే చేస్తారనమాట. మా చిన్నప్పటి నుంచి ఈ కళాయితోనే చూస్తున్నాను నేనైతే. అందుకు ఈ మిఠాయిలకు కరెక్ట్గా గిన్నె ఏంటి అంటే ఈ కళాయి అనమాట. సో ఎప్పుడు మా అత్తయ్యలు కూడా అమ్మ దగ్గరకు వచ్చి మిఠాయిలు చేయించుకొని వెళ్ళిపోతూ ఉంటారు. సో ఇంకా నేను కూడా అడిగాను కాబట్టి మళ్ళీ కళాయి ఇదే కళాయి పెట్టి చేస్తున్నారనమాట. ఇంకా పక్క మిఠాయి అంటే ఈ కళాయి దిగాల్సిందే అనమాట. ఈ విధంగా మిఠాయిలు ఈ కళాయిలో చేసేస్తారు. సో బాగా మరిగింది. ఎంతవరకు మరగబెట్టుకోవాలంటే అమ్మ చూపిస్తారు చూడండి. పక్కన ఒక ప్లేట్లో వాటర్ తీసి ఉంచుకుంటారు. కొంచెం వాటర్ అయితే తీసి ఉంచుకోవాలి. ఇట్లా దాదాపు ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు అయితే మరిగిచ్చారండి. ఇంకా నేను లెంత్ ఎక్కువైతుంది కాబట్టి మీకు అంత పెట్టడం లేదు. సో ఇలా మరి బాగా నురుగులు రావాలన్నమాట, బాగా మరగాలన్నమాట. చెప్పాను కదా, ఇట్లా ప్లేట్లో వాటర్ తీసి పెట్టుకోవాలి. కొంచెం కొంచెంగా గంట గరిటెతోని ఆ పాకం తీసి ప్లేట్లో వెయ్యాలన్నమాట. ఇప్పుడు వేస్తున్నారు చూడండి, ఇప్పుడు వేస్తారు చూడండి. చాలా చాలా పర్ఫెక్ట్గా చేస్తారండి మిఠాయి మాత్రం చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ప్లేట్లో వేసి చూపిస్తారు చూడండి. మనకు పాకు వస్తే ఏమవుతుందంటే బెల్లము నీళ్ళల్లో, ఆ బెల్లం పాకం నీళ్ళల్లో వేయగానే దగ్గరికి తీస్తున్నప్పుడు గట్టిగా రావాలన్నమాట. ఒక ఒక ముద్దలాగా చేతికి రావాలి. అప్పుడు పాకం పట్టినట్లు లెక్క, లేకుంటే రానట్టు. సో ఆ పాకం వచ్చేంత వరకు కూడా బెల్లాన్ని కరగబెడుతూ ఉండాలన్నమాట. సో ఆ విధంగా అది మరుగుతున్నంతసేపు కలుపుతూనే ఉంటారనమాట. గడ్డగట్టకుండా ఇంకా కలుపుతూనే ఉంటారనమాట.
సో ఇప్పుడు తీసి ప్లేట్లో వేస్తారు చూడండి. ఈ విధంగా ప్లేట్లో వేయాలి. ప్లేట్లో వేసి ఇలా దగ్గర కనాలి. ఆ వేసిన దాన్ని కొంచెం దగ్గర కనాలి. దగ్గర కని తీసి చే చేతికి రావాలండి. అది చేతికి వచ్చి ప్లేట్కి వేసి కొడితే ఒక రాయిలాగా సౌండ్ రావాలన్నమాట. ఇప్పుడు మీకు పెడతానండి, ఒరిజినల్ సౌండ్ పెడతాను, చూసేయండి. మళ్ళీ అది పాకురాని బెల్లమైనప్పటికీ మళ్ళీ అది తీసి మళ్ళీ కరుగుతున్న బెల్లంలో వేసి మరిగించుకోవచ్చండి. మళ్ళీ ఈ విధంగా కొంచెం గంటతోని తీసుకొని ప్లేట్లో వేసుకోవాలి. సో అట్లా ఒక పది నిమిషాలు అయితే మరిగించుకోవాలండి. ఇప్పుడు ఒరిజినల్ సౌండ్ పెట్టేస్తా చూడండి, ఎందుకంటే చాలా డిస్టర్బెన్స్గా ఉంది, పిల్లలు కూడా చేస్తున్న టీవీ సౌండ్ వస్తుంది కాబట్టి నేను కొంచెమే పెట్టేస్తున్నా, చూసేయండి ఎలా సౌండ్ వస్తుంది అనేది. చెప్పాను కదండి, అది మళ్ళీ బెల్లం పాకంలో వేసి మరిగించారనమాట. మళ్ళీ ఒక రెండు నిమిషాలు మళ్ళీ బాగా తిప్పారనమాట. మీరు తిప్పుతున్న కొద్ది అబ్జర్వ్ చేయొచ్చు, అందులో బెల్లం పాక అనేది చిక్కుగా తిక్కుగా ఇలా దగ్గరకు వచ్చి ఒక ముద్దలాగా తయారవుతుందో చూడొచ్చు మీరు. నిన్నక పలచగా ఉంది, ఇప్పుడు చాలా తిక్కుగా అయిందనమాట. అట్లా ఇట్లా ఈ రెండు నిమిషాల దాకా బాగా కలిపారండి. మళ్ళీ చెక్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు క్లియర్గా చూడొచ్చండి. ఇప్పుడు మళ్ళీ అదే విధంగా బెల్లం నీళ్ళల్లో వేసి పాకం నీళ్ళల్లో వేసి చెక్ చేస్తున్నారు. ఇప్పుడు సౌండ్ కూడా నేను మొత్తం మ్యూట్లో పెట్టలేదు, సగం వస్తుంది, మీకు ఖచ్చితంగా వినపడుతుంది చూడండి. ఈ విధంగా సౌండ్ అయితే రావాలన్నమాట. ఒక రాయి కింద పడేస్తే ఎలా సౌండ్ వస్తుందో అలా రావాలన్నమాట. సో పాక అనేది కరెక్ట్గా వచ్చినట్టు లెక్క. ఇంకా ఎక్కువసేపు ఉంచకూడదండి, మళ్ళీ ముదురు పాకం వస్తే ఇట్లా చీకినట్టుగా వస్తుంది అనమాట మిఠాయి. వెంటనే స్టవ్ నుంచి కిందికి తీసేయాలి. మనం ముందే వేయించి వేయించి పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. చల్ల చల్లగా ఉండాలండి, బాగా రోస్ట్గా వేయించుకోవాలి పల్లీలు. ఈ విధంగా రోస్ట్గా వేయించుకొని ఇంకా బెల్లం పాకంలో వేసి కలుపుకోవాలన్నమాట. సో వాళ్ళకి అర్థమైపోతుందండి, వాళ్ళు ఫస్ట్ నుంచి చేసిన వాళ్ళు కాబట్టి ఎంత బెల్లానికి ఎంత పల్లీలు పడతాయి అనేది వాళ్ళకు పర్ఫెక్ట్గా అర్థమైపోతుంది అనమాట. కొలతలు లేకున్నా కానీ అర్థమైపోతుంది అనమాట. సో అందుకే తను కరెక్ట్గా ఎంత వేయించారో అంత కరెక్ట్గా సరిపోయాయి అనమాట. ఈ విధంగా బెల్లంలో మొత్తం కలిపే విధంగా, మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. కొంచెం బలం అనేది ప్రయోగించాల్సి ఉంటుందండి. సో ఇంక అమ్మకి ఏంటంటే ఇప్పుడు చేతిలో బలం లేక తిప్పలేకపోతున్నారు, కలపలేకపోతున్నారు.
కొంచెం ఆగు, కలుపుతుంది.
సో అంత కలపకపోతే బెల్లం పాకంతా మొత్తం ఒకవైపు వచ్చే వచ్చేస్తుంది, మొత్తం కలవకుండా అయిపోతుంది అనమాట. సో బాగా కలుపుకోవాలి, పల్లీలు మొత్తం పట్టే విధంగా మొత్తం కలిపేసుకోవాలన్నమాట. అది గట్టి పడక ముందే మనం ముందే నూనె రాసి పెట్టుకున్న చిన్న స్తంభాలానికి వేసి పె పెట్టుకొని సాఫ్ట్గా గంటతోని అదుముకోవాలన్నమాట. సో చూస్తున్నారా, కలుపుతుంటేనే గడ్డ పడిపోతుంది. ఇంకా అలాగే ఉంచేస్తే అలాగే ముద్దలా గడ్డగట్టిపోతుందండి. సో అది ఇంకా గడ్డగట్టక ముందే మనం తీసేసుకోవాలి. సో ఏంటంటే మొత్తం కలవాలి కదా, పల్లీలకు మొత్తం కలవాలి కాబట్టి బాగా కలిపేస్తాం అనమాట.
సో ఈ విధంగా కలిపిన తర్వాత ఒక బే ఆమె ఎప్పుడు ఆ బేషన్ అనేది తీసుకుంటారండి. అందులో అయితే చక్కగా వస్తుందన్నమాట. ఈ విధంగా మొత్తం బెల్లం మొత్తం కూడా వాటికి పట్టే విధంగా మొత్తం కలుపుకొని సాఫ్ట్గా చేసేసుకోవాలి. అది వేడి మీద రాదండోయ్, మళ్ళీ చల్లారాలి. చల్లారిన తర్వాత బేషన్ బోర్ల పెట్టేసి ఒక్కటిస్తే చెక్క చెక్క మొత్తం ఊడొస్తుంది అనమాట. అంత పర్ఫెక్ట్గా చేస్తారనమాట. చిన్నప్పటి నుంచి చాలా బాగా ఆరితేరి ఉన్నారండి మిఠాయిలు చేయడంలో. ఇప్పుడు ఓపిక లేక ఇప్పుడు చేయడం లేదనమాట. చూస్తున్నారు కదా, ఇట్లా వేడి మీద ఉండగానే గట్టి పడకముందే ఈ విధంగా బేషన్లో వేసుకొని బాగా స్మూత్గా అదుముకోవాలి. ఇంకా మనకు ఇంట్రెస్ట్ ఉంటే చాకు పెట్టి కోసేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కల్లాగా చేసేసుకోవచ్చు అండి. బట్ ఇంకా అట్లా చే అట్లయితే చేయలేదులేండి. మనకు చల్లారిన తర్వాత బేషన్ తిప్పి కొడితే మంచి సాఫ్ట్గా రౌండ్గా మిఠాయి అనేది చేతికి వచ్చేస్తుంది. ఈ విధంగా చేసేసుకోవాలి. మా అమ్మ వంటల్లో సూపర్ ఫాస్ట్ అని చెప్పాను కదండి. ఆ మిఠాయి అలా కొట్టి తీసినప్పుడు పిలువు అని చెప్పాను, తను పిలవలేదు. సో ఆ వీడియో క్లిప్ మిస్ అయ్యిందనమాట. అది మాత్రం తీయలేకపోయానండి. చాలా చాలా ఫాస్ట్గా చేసేస్తారు, వచ్చేదాకా కూడా ఆగరనమాట. టక టక చేసి పడేసి కూర్చోవాలి అన్నట్టుగా ఉంటుంది అనమాట వాళ్ళకి. సో అందుకోసం ఆ క్లిప్ మాత్రం నేను చేయలేకపోయాను, చూపించలేకపోయాను ఫ్రెండ్స్. కానీ మిఠాయి మాత్రం సూపర్గా రౌండ్గా వచ్చిందనమాట, చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా నెక్స్ట్ చిక్కీ వచ్చేసి పల్లీల చిక్కీ, పుట్నాల చిక్కీ అండి. మళ్ళీ అదే కళాయి అండి. అదే కళాయిలో ఇంతకుముందే కొంచెం మరిగించి పెట్టేసారన్నమాట బెల్లము. సో అది వడేస్తున్నారు ఇనుప జల్లితోనే. ఆ కొంచెం బెల్లం పాకాన్ని కూడా వడేస్తున్నారు. మళ్ళీ గసి వచ్చిందనమాట. ఇప్పుడు మాత్రం పుట్నాల చిక్కీ చేస్తున్నారండి. పుట్నాలు పుట్నాల చిక్కీ అనమాట. ఇంతకుముందు చేసింది పల్లీల చిక్కీ. సో దాన్ని కూడా ఈ విధంగా వడేసుకొని మళ్ళీ పాకు వచ్చేంత వరకు తిప్పుకుంటా ఉండాలి. ఈ వీడియో ఇంత లేట్గా ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే ఫ్రెండ్స్, నేను విజయవాడకు వచ్చి వారం రోజులైనా ఎందుకు పోస్ట్ చేయలేకపోయానంటే విపరీతమైన బ్యాక్ పెయిన్, ఒక్క రెండు నిమిషాలు కూడా సీమితంగా కూర్చొని ఎడిటింగ్ చేసే పరిస్థితి లేదనమాట. అంత ఫుల్ రెస్ట్ అనమాట. సో అలాగే కష్టం అనుకోకుండా సర్వెంట్ లేకపోయినా నిదానంగా చేసుకుంటున్నాను. వెయిట్ చేస్తున్నాను, సర్వెంట్ల కోసం చూస్తున్నానండి. అందుకే వీడియోలు పోస్ట్ అనేది లేట్గా జరుగుతుంది. తీసినంత వరకైనా పోస్ట్ చేయాలి కదండి, అందుకోసం దాన్ని ఎడిటింగ్ చేస్తాను కూడా అంత ఓపిక లేదనమాట. అంత విపరీతమైన బ్యాక్ పెయిన్తో బాధపడుతున్నాను అనమాట. ఇది కొంచెం లెంత్ ఎక్కువైతుందనమాట అనుకోకండి అబ్బా, దీనికి సంబంధించిన వీడియో కాబట్టి మొత్తం ఇందులోనే పెట్టేస్తున్నాను. సో ఈ విధంగా మళ్ళీ అదే పాకు వచ్చే విధంగా కలిపేసుకోవాలి. సో ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత మళ్ళీ ప్లేట్లో వాటర్ తీసుకుని అందులో పాకం వచ్చిందా రాలేదా చూసుకోవాలండి. మళ్ళీ అది కూడా కొంచెం చేతిలోకి ఒక ముద్దలాగా వచ్చేటట్టు చేసుకొని ఆ ప్లేట్లోకి వేసి కొట్టాలి. ఒక రాయి లాంటి సౌండ్ అయితే రావాలి. మీకు ఇంత ముందే చెప్పాను కదా, ఆ విధంగా పాకు ఎలా వచ్చిందో ఈ విధంగా తెలుసుకోవచ్చు అనమాట. ఈ విధంగా పాకు వచ్చిన తర్వాత ఇంకా రొటీన్ ఇంకా రొటీన్ అండి. ఇంకా సో పాకు రాకపోతే అదే ముద్ద మళ్ళీ బెల్లంలో వేసి మరిగించుకోవచ్చు. మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు బాగా మరిగేసిన తర్వాత మళ్ళీ చెక్ చేసుకోవడమే. మళ్ళీ బెల్లం పాకు తీసి వాటర్ ఉన్న ప్లేట్లో తీసుకొని మళ్ళీ చెక్ చేసుకో. ఇప్పుడు చూస్తున్నారా కొంచెం తిక్కుగా వచ్చింది. ఈసారి ఖచ్చితంగా పాకు పడే ఉంటుంది. మళ్ళీ తీస్తున్నా చూడండి. ఈ విధంగా చేతికి వచ్చేలా తీసుకొని అట్లా ప్లేట్కి వేసి కొట్టాలన్నమాట. ఒక స్టోన్ లాంటి సౌండ్ అయితే రావాలన్నమాట. సేమ్ పల్లి మిఠాయి ఎట్లయినా పుట్నాల మిఠాయి కూడా అంతేనండి. సో ఇంకా ఇది వచ్చేసింది. ఇంకా దించుతారనమాట. దించేసి ఈ విధంగా పాకు వచ్చిన తర్వాత ఆ కళాయిని పక్కన పెట్టేసుకొని మనం పక్కన తీసి పెట్టుకున్న పుట్నాలు వేసి కలుపుకోవాలండి. మొత్తం ఎంత పాకానికి ఎంత పుట్నాలు పడతాయో కలుపుకుంటుంటే ఆటోమేటిక్గా అర్థమైపోతుంటుంది మనకు. ఇంకా బెల్లం సరిపోయింది కదా అనుకున్నప్పుడు పుట్నాలు ఆపేసుకుంటే సరిపోతుంది అనమాట. ముదురు పాకం వస్తే ఏం కాదండి, కాకపోతే చీకినట్టుగా బంకలాగా వస్తుంది అనమాట. అందుకే ముదురు పాకం రాకూడదు. జస్ట్ ఎంత పాకం రావాలో అంతే పాకం రావాలన్నమాట. కట్టు పాకం వస్తేనే మనకు మంచిగా చీకకుండా నీట్గా వస్తుందన్నమాట మిఠాయి. ఈ విధంగా పుట్నాల చట్ పుట్నాల మిఠాయి, పల్లి మిఠాయి, జీడిపప్పు మిఠాయి ఈ విధంగా మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. జస్ట్ మన పాకం వచ్చిందా రాలేదా అని తెలిస్తే చాలన్నమాట. ఎంత పెద్ద మిఠాయి అని ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. మొత్తం కలిపేసుకొని నూనె రాసిన ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఈ విధంగా నూనె రాసిన ప్లేట్లోకి తీసి సాఫ్ట్గా పెట్టుకోవాలండి. అలా గడ్డగట్టే విధంగా అలాగే ఉంచేసుకోవద్దు. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ప్లేట్లో పెట్టేసుకొని ఇట్లా ఫ్లాట్గా వచ్చే విధంగా అదుముకోవాలన్నమాట. ఇట్లా పల్లి చిక్కీ ఎలా తయారు చేస్తాం, పుట్నాల చిక్కీ కూడా అదే విధంగా వేసి చేసుకోవచ్చు. చాలా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఒట్టప్పుడు మనం పుట్నాల బెల్లం వేసుకొని తింటాము అదే విధంగా అన్నమాట. సో చాలా టేస్టీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. నేను చిన్నప్పుడు అలా కూడా తినేదాన్ని. బట్ అప్పుడప్పుడు అమ్మ ఇలా మిఠాయి కూడా చేసేవాళ్ళు అనమాట.